డిచ్పల్లి మండలం రాంపూర్ గ్రామం యొక్క పుణ్యక్షేత్రమైనటువంటి పెద్దమ్మవారి గుడి ప్రాంతంలో, ప్రాంగణంలో అత్యంత విశిష్టమైనటువంటి యొక్క ముదిరాజ్ ఛానల్ను మన అనిల్ ముదిరాజ్ గారు ఏర్పాటు చేసినందుకు వారికి ప్రప్రథమంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మన కుల దైవమైనటువంటి పెద్దమ్మ తల్లి పాదాభివందనం చేస్తూ, జై పెద్దమ్మ తల్లి, జై జై పెద్దమ్మ తల్లి, సర్వంతర్యామి, ఇక్కడ అక్కడ అనకుండా సర్వంతర్యామిగా అందరికీ తల్లిగా వెలిసినటువంటి యొక్క అమ్మవారి యొక్క ఆశీర్వాదంతో ముదిరాజులు వృద్ధి చెందాలని, వారిలో ఉన్న ఈర్ష్య ద్వేషాలన్నింటిని కూడా దూరం చేసుకోవాలని కోరుకుంటూ, అలాగే మన కులంలో అతి ముఖ్యమైనటువంటి యొక్క వేదాంతకర్తలు, మంచి సర్వజ్ఞులు, గురువులు చాలామంది ఉన్నారు. వారిలో ముఖ్యంగా మన తల్లి, తల్లి వెనక తల్లి, మొన్నటి వరకు ఉన్నటువంటి యొక్క శబరిమాతకు నా యొక్క నమస్సుమాంజలు తెలియజేస్తున్నాను. శబరిమాత తాడువై మేము నిజామాబాద్ జిల్లాని రుస్తుంపేట గ్రామం, నర్సాపూర్ మండలంలో ఉన్నటువంటి రుస్తుంపేట గ్రామంలో రాజయోగి వెంకటస్వామి గారి యొక్క వారికి కూడా పాదాభివందనాలు తెలియజేస్తూ, మన అందోల్ కాన్స్టిట్యున్సీ వట్పల్లి మండలంలో దుద్యాల గ్రామంలో వెలిసినటువంటి ఒక మహాపురుషుడు యోగి, చిన్న వయసులోనే తన యొక్క సర్వస్వాన్ని భగవత్ సంకల్పంలో అంకితం చేసి ఇప్పటికి కూడా చాలా భక్తి కార్యక్రమాల్లో, శంకుస్థాపనలో, ప్రతిష్ట కార్యక్రమాల్లో పాల్గొంటూ అనేక సేవా కార్యక్రమాలు కూడా చేస్తూ ఉన్న యోగి సర్వేశ్వరానంద స్వామికి పాదాభివందనం తెలియజేస్తూ, ఈనాడు ఈ యొక్క అవకాశాన్ని నాకు కల్పించినందుకు నిజామాబాద్ జిల్లా ముదిరాజు పెద్దలకందరికీ నా యొక్క శుభాశిస్సులు, శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈనాడు మనకు ప్రత్యక్ష దైవమైనటువంటి పైన తెలి మన ముందు ముందు తెలిపినటువంటి యొక్క దైవాలతో పాటు మనకు ఆరాధ్యుడైనటువంటి ప్రత్యక్ష దైవము అందరికి కూడా పాదాభివందనం తెలియజేస్తూ, తెలంగాణ ముదిరాజులకు నా యొక్క భావాలు తెలియజేయుటకు ఏర్పాటు చేసినటువంటి యొక్క సమీక్షను నిర్వహించుతున్న అభిమాన ముదిరాజు పెద్దలకు, యువకులకు ఈ యొక్క బానిస నారాయణ అనే నేను ఈ నిజామాబాద్ జిల్లాలో బాహుబలిగా పేరు ఇచ్చినటువంటి యొక్క ఈ మహానుభావులకందరికీ కూడా వారికి నా యొక్క ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. ప్రస్తుతము బానిస నారాయణగా పిలువబడే నేను డెబ్బై ఎనిమిది సంవత్సరాల వృద్ధుణ్ణి. నలభై ఐదు సంవత్సరాల నుంచి కూడా ఈ యొక్క ముదిరాజుల సేవలో నేను ఉద్యోగం చేసుకుంటూ కూడా దొరికిన సమయాన్ని సద్వినియోగం చేసుకుంటూ ముదిరాజుల యొక్క యోగక్షేమాలను, వారు వారి వెనుకబడిన తనాన్ని వారికి గుర్తి గుర్తు తెస్తూ వారు ముందు ముందు బాగా చదువునాలని, విజ్ఞానాన్ని సంపాదించాలని, వారి ద్వారా ఆ విజ్ఞానం ద్వారా ఉద్యోగాలను సంపాదించాలని, ఆ ఉద్యోగాలను చిన్న ఉద్యోగం కాకుండా తాలూకా స్థాయి, జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి ఉద్యోగాలను కూడా పొంది ఈ యొక్క ముదిరాజుల సేవకు అంకితం అవుతారని కూడా భావించి వారికి జ్ఞానోదయం కలగడానికి కూడా కొన్ని విషయాలు మేము బోధించడం జరిగింది. దీనికి ఎంత కారణం ఈ యొక్క ముదిరాజు సంఘం. ఈ సంఘం అనేది చాలా పెద్దది, అపారమైనటువంటి యొక్క అగాధమైనటువంటి యొక్క సముద్రం వంటిది ఈ సంఘం. సంఘానికి సముద్రానికి లోతు తెలియదు, సముద్రానికి అంతు తెలియదు. కానీ సంఘ భావాలకు కూడా అదే విధమైనటువంటి ఒక భావం ఉంది. సంఘము ఎంత సేవ చేసినా ఒక సేవ మిగిలిపోతూనే ఉంటది. కాబట్టి ఆ సంఘం యొక్క ఉద్దేశాలను మనం అందరం కూడా అర్థం చేసుకొని అట్టడుగున ఉన్నటువంటి యొక్క ఈ ముదిరాజులను పైకి తేవాలనే యొక్క కృషిలో ప్రస్తుతం చేస్తున్నటువంటి యొక్క ముదిరాజ్ సంక్షేమ సమితి వారి యొక్క సంక్షేమ సమితి యొక్క కార్యక్రమాలకు కూడా నేను ముగ్ధుడిని సంక్షేమ సమితిలో చేరడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం ఈనాడు ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క కార్యక్రమంలో నేను చేస్తున్నటువంటి యొక్క నాకు తెలిసినటువంటి యొక్క విషయాలను మీ ముందు పెట్టడానికి ఎలాంటి ఏ వ్యక్తిని కానీ ఏ యొక్క సంఘాన్ని కానీ వారు చేస్తున్న కార్యకలాపాలను కానీ వ్యక్తిని కానీ విమర్శించకుండా, ఎలాంటి విమర్శలకు తావు లేకుండా మనం చేస్తున్నటువంటి యొక్క సేవలను మాత్రమే గుర్తు తెచ్చుకొని ఇంకా ఇంకా మనం అందరం కలిసి సేవలు చేస్తూ మనకు కావలసినటువంటి యొక్క హక్కులను సాధించుకోవడానికి మీరు ముందు ఉంటారని మిమ్మల్ని అందరూ ఈ ఛానల్ ద్వారా నేను తెలియజేస్తూ ఉన్నాను. ఈనాడు మన యొక్క ముదిరాజులకు పేరు ఎలా వచ్చింది, ఏ విధంగా ఈ చరిత్ర ఏంటిదనేది తెలియజేయుటకు చరిత్రకారులు ఎన్నో రకాలుగా చెప్తా ఉంటారు. తదుపరి కీర్తిశేషులు కృష్ణస్వామి ముదిరాజు గారు పంతొమ్మిది వందల ఇరవై సంవత్సరంలో సంఘం స్థాపించి ఆనాడు ఎన్నో అడ్డంకులు ఎదురైనా కూడా అప్పుడున్నటువంటి నిజాం ప్రభుత్వాన్ని ఒప్పించి మెప్పించి ప్రప్రథమంగా ఏ సంఘాలు లేనప్పుడు మన యొక్క సంఘాన్ని స్థాపించినటువంటి యొక్క ఘనత మన కృష్ణస్వామి ముదిరాజు గారికి దక్కింది. వారు ఇరవై రెండవ సంవత్సరంలో జంట నగరాలకు నాలుగవ మేయర్గా కూడా పదవి బాధ్యతలు నిర్వహించడం జరిగింది. ముదిరాజు కులము కృష్ణస్వామి ముదిరాజు గారే ప్రచారంలో తెచ్చిండ్రు. ఈ విషయము తదుపరి ముదిరాజు మహాసభకు ఉమ్మడి రాష్ట్రంలో ఏడుగురు అధ్యక్షులు తమంత తాముగా అధ్యక్షులుగా సేవ చేస్తూ వస్తూ చాలామంది ఇప్పుడున్న ప్రస్తుత కాసాని జ్ఞానేశ్వర్ తప్ప మిగతా వాళ్ళందరూ కూడా మనకు కనబడకుండా వెళ్ళిన వెళ్ళిపోయినారు. వా కాసాని జ్ఞానేశ్వర్ గారు ప్రస్తుతం అధ్యక్షులుగా ఉండి మన ముదిరాజుల యొక్క ఉనికిని పంతొమ్మిది వందల ఎనభై ఆరు సంవత్సరంలో అధ్యక్షుడు అయిన తర్వాత మనకు హైదరాబాద్లో జంట నగరాల్లో మనము పోతే రాష్ట్రంలో ఉన్నటువంటి ముదిరాజులు పోతే ఉండడానికి ఎలాంటి ఆశ్రయం లేనటువంటి యొక్క సమయంలో అక్కడ ఒక భవన నిర్మాణం చేస్తామనే ఉద్దేశంతో భవన నిర్మాణానికి శంకుస్థాపన చేసి ఆ యొక్క కార్య కార్యక్రమాన్ని తన సొంత డబ్బులతో పూర్తి చేయడం జరిగింది. అట్టి సందర్భంలో రెండు వేల పదమూడులో ఈ యొక్క భవనాన్ని ప్రారంభించడం జరిగి జాతికి అంకితం కూడా చేయడం జరిగింది. అట్టి సందర్భంలో మన పరేడ్ మైదానంలో మన ఉమ్మడి రాష్ట్రం యొక్క ముదిరాజుల యొక్క బలాన్ని ఆనాడు జాతి యొక్క ఉనికిని ఉమ్మడి రాష్ట్రానికే కాకుండా దేశానికే మొత్తానికి ఈ కులం బలం ఇంత ఉందా, ఇంత సంఖ్య ఉందా, మరి ఈ సంఖ్యలో ఇంత సంఖ్య ఉన్నా రాజకీయ నాయకులుగా ఎందుకు ఎదగలేకపోయినరు, వీళ్ళలో ఉన్నటువంటి లోపాలు ఏంటి అనేటువంటి ముక్కు మీద ఏలేసుకునేటువంటి ఏలేసుకునేటువంటి ఒక పరిస్థితి కలిగింది ఇతర అగ్రకులాలకు. దాంతో వారు చాలా చాలా ఈ ముదిరాజులను ఏ విధంగా మనం అణచివేతకు గురి చేయాలనేటువంటి ఒక దృక్పథంగా వారిలో కలిగిందని మేము భావిస్తున్నాను. అప్పటి నుంచి కూడా మనల్ని అణగదొక్కుతూ రాజకీయంగా ఎదగనీయకుండా మనల్ని చాలా మటుకు ఎక్కడ ఉండాలో అక్కడనే ఉంచడం జరిగింది. వారు తమ తమ ప్రయత్నాలను కూడా చేసినారు. తర్వాత మనం విద్యాపరంగా ఎదగాలనే ఉద్దేశంతో కాసాని జ్ఞానేశ్వర్ గారు అక్కడ పిల్లలకు హాస్టల్ కూడా నిర్మాణం చేయడం జరిగింది. హాస్టల్ కొన్ని రోజులు నడిచింది. కొన్ని నిర్వహణ లోపాల వల్ల ఆ యొక్క హాస్టల్ మూతపడడం కూడా జరిగిపోయింది. కానీ దాన్ని అక్కడ ఉన్నటువంటి యొక్క నిర్వహణలు అస్తవ్యస్తమయ్యి ఆ హాస్టల్ను కూడా నిర్వహించకుండా పిల్లలందరినీ కూడా వాళ్ళను వేరే వేరే మార్గాలను వెతుక్కోవడం వెతుక్కుంటూ వెళ్ళడం జరిగింది. మనము ఉద్యోగాల్లో ఎదుగుటకు మనము తాలూకా స్థాయిలో కానీ, జిల్లా స్థాయిలో కానీ, రాష్ట్ర స్థాయిలో కానీ ఇప్పుడు సంఘాలని చెప్పుకుంటున్నటువంటి యొక్క ఎన్ని సంఘాలు వారి దగ్గర ఉన్నటువంటి యొక్క వాళ్ళు ఎలాంటి ప్రయత్నం చేయకపోయిరి. అదియునుగాక అధిక సంఖ్యాబలం కలిగినటువంటి ముదిరాజులను గ్రామ స్థాయి నుండి రాష్ట్ర స్థాయి వరకు కూడా ప్రజాప్రతినిధులు కూడా తయారు చేయుటకు చైతన్యము చేయలేక ఈ సంఘాలు చతికిల పడిపోయినాయి. ముఖ్యమైన కారణము గ్రామ స్థాయిలో మనము విద్యతో విద్యకు ఎదగకపోవడం, విద్యాపరంగా ఆర్థిక పరంగా ముదిరాజులు ఎదగకపోవడము దురదృష్టకరం. ముఖ్యంగా గ్రామాలలో అధిక సంఖ్యము కలిగినటువంటి ముదిరాజులు వారిలో గ్రామానికి సుమారుగా ఒకటి రెండు కుటుంబాలు అగ్రకులాలకు సరితూగే అటువంటి యొక్క భూస్వాములు ఆ కాలంలో నాకు తెలిసినటువంటి యొక్క డెబ్బై ఎనభై సంవత్సరాల క్రితం కూడా, వంద సంవత్సరాల క్రితం కూడా ప్రతి గ్రామంలో ఉన్నారు. ఉండి కూడా అగ్రకులాలకు సమాన స్థాయిలో ఉన్నటువంటి యొక్క ఆర్థికము, భూస్వామ్యములు, అది అన్ని విధాలు కూడా ఉన్నటువంటి వాళ్ళు కూడా వారి యొక్క అగ్రకులాలకు సమాన స్థాయిలో ఉండి కూడా అధిక సంఖ్య గల ముదిరాజులను ఏకతాటి పైకి తేలేకపోయినారు.